డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆయన గురించి నాయకుల మాటల్లో విందాం. రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా డోన్ పట్టణంలోని మాల మహానాడు దండోరా టీచర్ అసోసియేషన్ వారు వివిధ పార్టీల నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కుల సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ మన భారత రాజ్యాంగానికి ప్రధాన రూపశిల్పి, సంఘ సంస్కర్త, మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగపరంగా అనేక చట్టాలు సాధించి పెట్టి వారి అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, వారి జయంతి సందర్భంగా వారి జ్ఞాపకాలను స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వారు తెలియజేశారు.
కాపాడుకుందాం మన రాజ్యాంగ విధానాన్ని, కాపాడుకుందాం మన రాజ్యాంగ విలువలని, కాపాడుకుందాం మన రాజ్యాంగ విలువలని, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
గీతము నువ్వు భాస్కర, బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు పాటలు అంబేద్కర, బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు పాటలు అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనసులల్ల భాస్కర, మలినమంత కడిగి
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
సమాజం కావాలని చెప్పేసి
అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి మాల మహానాడు, వివిధ గ్రామాల నుండి వచ్చిన మాల మహానాడు నాయకులంతా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా అంబేద్కర్ జయంతిని ప్రతి ఒక్క దళితులు, బీసీలు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధన కోసం మనంతరం కూడా ఉద్యమిస్తూనే ఉన్నాం. అయితే ఇక మీదట కూడా మనమందరం ఉమ్మడిగా ఉంటూ నిజంగా భారత రాష్ట్రాన్ని మనం అభినందిస్తూ, నిజంగా మన అంబేద్కర్ గారు 150 దేశాల యొక్క రాజ్యాంగాలను చదివి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఏం కావాలో ఆయన రాజ్యాంగంలో పొందుపరిచి మనకు అవన్నీ కల్పించాడు. కాబట్టి వాళ్ళ ఆశయ సాధన కోసం ఆయన రాజ్యాంగం నిర్మించినటువంటి ఆ రాజ్యాంగ నిర్మాణంలో ఉన్నటువంటి అంశాలను మనం సాధించుకునేందుకోసం మనమంతా ఏకమై ఉద్యమం చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మాణిక్యం శెట్టి, జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి, యూటీఎఫ్ సీనియర్ నాయకులు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ రచన చేసినటువంటి, భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రంలో కానీ మిగతా చోట్ల కానీ ఈరోజు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఫెడరలిజానికి తూట్లు పడిచేటువంటి ప్రమాదం కూడా ఈరోజు ఉంది. ఈరోజు ఆయన ఏ ఆశయంతో అయితే ముందుకు వెళ్ళాడో ఆ ఆశయాలను తూట్లు పడిచే ప్రమాదం పొంచి ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి భారతదేశంలోని బలహీన బడుగు వర్గాల ప్రజలంతా ఐక్యమై పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతినికి ఈరోజు మా తెలుగుదేశం పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఘనమైన నివాళులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఆశయాలనైతే సాధించాలనుకున్నాడో ఈ దేశంలో ఏ అట్టడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు ఏ ప్రయోజనాలను అయితే చేకూర్చాలనుకున్నాడో వాటన్నిటికీ కట్టుబడి అంబేద్కర్ గారి ఆశయాలను సాధించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి పనిచేస్తున్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే బడుగుల సంక్షేమమే మా ప్రభుత్వ లక్ష్యం.
మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత, మన దేశానికి దశల దిశలు నిర్మించినటువంటి గొప్ప మహా వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు మేము గొప్పగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి అంబేద్కర్ జయంతికి నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా మరి మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఎస్సీలకు వర్గీకరణ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట కట్టుబడి ఉన్నారు. అదేవిధంగా మోడీ గారు కూడా చాలా కట్టుబడి ఈ
మద్దిలేటి, నంద్యాల జిల్లా డోన్ మండలం ఆవులదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్ను నేను ఆ రోజు అంబేద్కర్ ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు, దళితులకు, అణగారిన వర్గాలకు ఏదైతే ఆయన రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచినాడో ఆ రిజర్వేషన్ల ఫలితం అని చెప్పేసి నేను ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. ఈరోజు దేశమంతటా, ప్రపంచమంతటా, ఈ రాష్ట్రంలో వాడవాడల డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అదేవిధంగా డోను పట్టణంలో కూడా అంబేద్కర్ గారికి ఇందాకనే నివాళులు అర్పించడం జరిగింది దళిత సంఘాల ఆధ్వర్యంలో.
మా దళితులకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మా దళితులకు ఈ దేశంలో అంటరానితనమే కొనసాగింది. కానీ రాజ్యాంగం రచించిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మాత్రమే అంబేద్కర్ గారు మాకు ఈ రాజ్యాంగంలో అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే గ్రామాలలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ అంటరానితనం ఎంతో కొంత రూపుమాపడానికి, అంతరించిపోవడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఆ మహనీయుని యొక్క ఆ త్యాగం కానీ, ఆ మహనీయుని యొక్క పోరాట స్ఫూర్తిని కానీ దళిత వర్గాలము ఎవరము ఎన్నటికీ మర్చిపోము. ఈ భూమి మీద సూర్యచంద్రరాజులు ఉన్నంత కాలము ఈ అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఈరోజు యావన్ మంది ప్రజానికానికి అందరికి కూడా అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. మనం అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఈనాడు మనం సమాజంలో మనుగడ సాగిస్తున్నామంటే ఆనాడు వారు ఎంత